Hello friends, welcome to Mani's world. Friends, ఈరోజు నేను స్వీట్ కార్న్తో వడకర్రీ చేసేది చేశానండి. అది ఎలా చేశానో మీకు చూపిస్తా. నార్మల్గా అందరూ పచ్చెనగపప్పుతో చేస్తారండి. నేను స్వీట్ కార్న్తో ట్రై చేద్దామనేసి ఒక రెండు స్వీట్ కార్న్ తీసుకున్నానండి. దాంట్లో చేస్తున్నాను. రెండు స్వీట్ కార్న్కి మనకు ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ తినే సరిపడేంత కూర వస్తుందండి, కర్రీ వస్తుంది. ఫోర్ మెంబర్స్ ఫైవ్ మెంబర్స్ తినచ్చు టూ స్వీట్ కార్న్ పొత్తులతో. మిక్సీలో అండి ఆ స్వీట్ కార్న్ అంతా వేసుకొని పచ్చిమిర్చి, అల్లము, సోంపు, ఉప్పు వేసి మిక్సీకి వేసానండి. అది పల్చగా నీళ్ళ నీళ్ళగా అయిపోయిందండి. దాన్ని ఎట్లా అండి వడలేసేదని మళ్ళీ కొంచెము పెసరపప్పు లైట్గా ఫ్రై చేసి మిక్సీ పౌడర్ చేసుకొని ఆ స్వీట్ కార్న్ పేస్ట్లో కలిపేసానండి. అది కలిపిన తర్వాత వచ్చింది, లేకుంటే అస్సలు రాదండి. కొద్దిగా జాగ్రత్తగా చేసుకోవాలి ఇది. ఆ పె పెసల పిండి కలిపేసి మళ్ళీ దాన్ని చిన్న చిన్న పకోడీలాగా షేప్లెస్గా ఎలాగైనా వేసుకో పెసరపిండి కలిపేసి స్వీట్ కార్న్ పేస్ట్తో కలిపేసి చిన్న చిన్న ఉండలు లాగా వేసానండి నేను. చిన్న చిన్న ఉండలు వేసుకొని ఒక త్రీ బై ఫోర్త్ అంటే ముక్కాలు భాగం వేగిన తర్వాత తీసేసాను. మరీ ఎక్కువ మనం వడలు కాల్చినట్టు క్రిస్పీగా ఏం కాల్చుకోనక్కర్లేదండి. ఇది ముక్కాలు భాగం ఉడికితే చాలండి. ఇది ఇట్లా చిన్న చిన్న ఉండలు వేసి తీసేసి అన్నీ ఇలాగే చేసుకున్నానండి. చేసుకున్న తర్వాత చిన్న చిన్న పకోడీలాగా అన్నీ వేసుకొని తీసేసానండి. ముక్కాలు భాగం ఉడికితే చాలండి. ఇలా అన్నీ ఫ్రై చేసి తీసి పక్కన పెట్టుకొని అదే ప్యాన్లో అండి ఇప్పుడు మనకు తగినంత ఆయిల్ పోసుకొని జిల్ సోంపు, ఒక ఇలాచి, రెండు లవంగాలు, కొద్దిగా చెక్క వేసి బ్రింజాకు కూడా వేసుకోవచ్చండి. అవి బాగా వేగాకండి ఉల్లిపాయలు వేసుకోవాలి. పచ్చిమిర్చి ఒకటి చిన్న సైజు కట్ చేసుకున్న, సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసానండి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయ్యాక కరివేపాకు కరివేపాకు వేసానండి.
కరివేపాకు వేసాక ఇప్పుడు మనము పసుపు పొడి కొద్దిగా, మిరప్పొడి కొద్దిగా, సాల్ట్, ధనియాల పొడి, గరం మసాలా ఇవన్నీ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటాలు కూడా వేసి బాగా ఈ టై ఈ టైంలో వేసి ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి హాఫ్ స్పూన్ వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా వేపుకోవాలి. వేపాక కొద్దిగా అండి లైట్గా వాటర్ పోసుకుంటే అన్నీ మిక్స్ అవుతుంది. మసాలాలు, మిరప్పొడి ఇవన్నీ బాగా మిక్స్ అయ్యి ఉడుకుతుంది. టమాటాలు బాగా బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకున్నాక సిమ్లోనే పెట్టి టమాటాలు అంటే మెత్తగా అయిపోయేంతవరకు కలుపుకొని ఇప్పుడు వాటర్ మనకు ఎంత కావాలో అంత వాటర్ వేసుకోవాలండి. నేనైతే టూ టూ కవ what two glasses పోసాను. Half litre water, half litre బాగా ఎక్కువ పోసుకోవాలి, మళ్ళీ వడలు వేస్తే అది కొద్దిగా గట్టిగా అయిపోతుంది కదా. టూ లీటర్ పోసి బాగా అది కాగాలండి. మూత పెట్టేసి కాగాలి ఆ నీళ్ళు బాగా, ఆ మసాలాలంతా నీళ్ళలో దిగేలాగా ఒక టెన్ మినిట్స్ అట్లే బాగా ఆ నీళ్ళు బాగా ఉడికాక తర్వాత మళ్ళీ మూత పెట్టేసి ఉడికించుకోవాలి. చూడండి బాగా కాగుతూ ఉంది నీళ్ళు. ఇప్పుడు ఈ వడలన్నీ దాంట్లో స్ప్లిట్ చేసి వేసేవాళ్ళండి. అట్లా పొడి పొడిగానే వేసేవచ్చు, అట్లే కూడా మన ఇష్టం ఎట్లయినా వేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉన్నిందండి. స్వీట్ కార్న్తో చేసిన దానివల్ల ఇంకా కొంచెం హెల్తీగాను ఉంటుంది. కొంతమందికి శనగ శనగపప్పు పడదు కదండి, అలాంటి వాళ్ళు ఈ స్వీట్ కార్న్తో చేసుకోవచ్చు. కొత్తగా ట్రై చేశాను. ఇడ్లీలకి పూరీలకి చాలా బాగుంటుందండి, దోశలకు కూడా ఈ కూర. Sweet corn vada curry తప్పకుండా ట్రై చేయండి అందరూ. సాల్ట్ చెక్ చేస్తున్నా. మూత పెట్టి బాగా కొద్దిగా ఉడికించుకోవాలి. ఉడికించిన తర్వాత కొత్తిమీర వేసేవాళ్ళండి. ఇప్పుడు కొత్తిమీర వేసి కాసేపు ఒక టూ మినిట్స్ ఉంచి ఆపే ఆపేసేవాళ్ళు అంతే. చూడండి బాగా దగ్గరకు వచ్చింది కూర అంతా. అంతేనండి. చూడండి బాగా ఉడికిపోయింది. ఇంకా ఆప్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. నేను ఈరోజు ఇడ్లీలు చేశానండి. ఇడ్లీలకు చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి స్వీట్ కార్న్తో.
అంతేనండి ఈరోజు వీడియో. చూసారా ఎంత ఎమ్మీగా ఉంది చూడడానికే. మీకు చూపిద్దాం అంతే. ఇదిగోండి, తప్పకుండా చేసి ట్రై చేసి యమ్మీగా తినండి అందరూ, ఓకేనా? That's all for today friends. Thank you for watching the video. Like చేయండి please. Thank you, bye bye friends. ఇంతకీ ఈ కూర హిట్టా ఫట్టా మీరేమంటారండి? తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేనేమో ఫట్ అయ్యే కూరని హిట్ చేశానని నేను అనుకుంటా ఉన్నాను, మీరేమంటారు? కమెంట్.